హాయ్ ఫ్రెండ్స్, మహాదేవుడైన మన ప్రభు నామం అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి మేమును బాగున్నాం. మహామహుడైన దేవునికి మరి అందరూ బాగుండాలని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. రైట్, ఈరోజు ఆలస్యం చేయకుండా మనం లెసన్లోకి వెళ్దాం. ఈరోజు నేను తీసుకున్న అంశము సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక అనేటువంటి వచనము మరి Christ ది కాదా? అక్కడ చెప్పబడింది ఏ సందర్భంలో గ్రంథకర్త తెలియజేశాడు? మరి మన అబద్ధ బోధకులు ఏం బోధిస్తున్నారు అనేటువంటి విషయాన్ని చూద్దాం. ప్రియులారా, నేను యూట్యూబ్లో చూస్తూ ఉన్నప్పుడు ఒక పెద్ద ఆయన మరి ఇలా బోధిస్తున్నాడు, దేవుడు సకల యుగంలో రాజు అనేటువంటి విషయం. నాకు దానికి ఏం అభ్యంతరం లేదు, కానీ నా అభ్యంతరం అంతా వారి బోధలో ఆ లోతుకెళ్ళి నేను ఈ మధ్య ఇటీవల కాలంలో మరి లోతులోకి వెళ్ళినప్పుడు తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే, ఆ బోధలో దేవుడు అనే పదంలో Christ లేడు. వారి దృష్టిలో కేవలం తండ్రి, ఆయనని యెహోవా అనేటువంటి పేరును ఆయనకు ఆపాదించారు. తండ్రికి మాత్రమే, కుమారుడు లేడు దాంట్లో. అయితే ఆయన ఉద్దేశంలో ఆయన రాజు ఎవరు అనేటువంటి విషయంలో తండ్రి అయిన దేవుడే యుగ యుగాల్లో రాజు అనేటువంటి విషయాన్ని చెప్పదలుచుకున్నాడు. ఆయన అది చెప్తున్నాడు. అక్కడ కూర్చున్నటువంటి వారందరూ అతన్ని సమ్మతించారు. ఆ లెసన్ వాళ్ళకి బాగా ఆ రకంగా అర్థమైంది. కానీ గ్రంథకర్త ఏ రకంగా చెప్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం చూద్దాం. లోతుకెళ్ళి ఆలోచన చేసి చూద్దాం. ఏ టాపిక్ అసలు, అది ఎక్కడుంది? అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనం, సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక, ఆమేన్ అంటున్నాడు. ఇది ఎవరిని గురించినటువంటి సందర్భము, ఎవరిని గురించి తెలియజేస్తున్నటువంటి సందర్భం అంటే అది మనము పై వచనాలు చదివితే అర్థమవుతుంది. ఇది కన్క్లూజన్ ఇచ్చాడు ఇక్కడ 17వ వచనంతో ఆ పారాగ్రాఫ్ ఎండ్ అయింది, అంటే టాపిక్ ఎండ్ అయింది అని అర్థం. ఎవరిని గురించి ఈ టాపిక్ అంటే 12వ వచనం నుంచి చదివితే ఆ యొక్క పారాగ్రాఫ్ బిగినింగ్ స్టార్ట్ అవుతుంది. చదువుతున్నాను, జాగ్రత్తగా ఉందా. పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడునైన నన్ను తన పరిచర్య నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన Christ యేసునకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని. ఏమని మాట్లాడుతున్నాడో? నన్ను బలపరిచిన ప్రభు అయిన Christ యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను, తెలియక అవిశ్వాసము. ఎందుకంటే తన పూర్వ జీవితం గురించి, క్రైస్తవ జీవితానికి రాక పూర్వము జీవితాన్ని గురించి మాట్లాడుతున్నాడు. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని కనుక కనికరింపబడితిని. మరియు మన ప్రభువు యొక్క కృపయు Christ యేసునందున్న విశ్వాసమును ప్రేమయు అత్యధికముగా విస్తరించెను. చూడండి, యేసుక్రీస్తు గురించే ఇక్కడ టాపిక్. 15వ వచనం, పాపులను రక్షించుటకు Christ యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియు నై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపి అయిన నా యందు కనపరచునట్లు నేను కనికరింపబడితిని అని మాట్లాడుతూ ఇక్కడ ఎక్కడ కూడా తండ్రి అయిన దేవుడు అనేటువంటి టాపిక్ ఎక్కడా లేదు. యేసుక్రీస్తుని గురించే మాట్లాడుతున్నాడు. దాని గురించే ఆ టాపిక్లో ఆ Christ ని గురించే కన్క్లూడ్ చేస్తున్నాడు. ఏమని కన్క్లూడ్ చేస్తున్నాడు అంటే, సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములో కలుగునుగాక అంటున్నాడు. చూడండి ప్రియులారా, టాపిక్ ఏమో యేసుక్రీస్తుది, సబ్జెక్ట్ ఏమో యేసుక్రీస్తుని గురించి మాట్లాడుతూ చెప్తున్న సందర్భం. కానీ అది ఎవరికి తీసుకుపోయి లింక్ చేస్తున్నారు అని అంటే అది తండ్రి అయిన దేవునికి అప్లై చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? యేసుక్రీస్తుది ఈ లేఖనం అంటే వారి దృష్టిలో యేసుక్రీస్తు అసలు సకల యుగంలో రాజు కాదు, ఆయన నిత్యుడగు దేవుడు కాదు, వాళ్ళది సృష్టికర్త యొక్క దేవుడు కాదు, నిత్యుడని ఒప్పుకుంటారు. మళ్ళా నిత్యుడని ఒప్పుకుంటారు. సకల యుగంలో రాజు, ఆయన రాజు కాదు, రాజుగా నియమింపబడ్డాడని చెప్పి పిచ్చి బోధ చేస్తూ ఉంటారు. ఆ పిచ్చి బోధన మనం నమ్మేటువంటి పరిస్థితుల్లో ఉండకూడదు. అసలు సకల యుగంలో రాజు అనేటువంటి విషయాలు కొన్ని మరి బైబిల్ గ్రంథంలో తీసి చూద్దాం. మొట్టమొదటిగా అది యెహోవా దేవునికి ఆపాదించబడింది. యెహోవా అనేటువంటి దేవుడు అనేటువంటి పేరు ఎక్కడుంది అంటే పాత నిబంధన కాలంలో మాత్రమే యెహోవా అనేటువంటి పేరును మరి కనబడుతూ ఉంటుంది. పాత నిబంధనలో మాత్రమే యెహోవా అని కనబడుతుంటుంది. కొత్త నిబంధనలో యెహోవా అనే పేరు కనపడదు. యెహోవా అనే పేర్లు ఇద్దరున్నారు, చాలా సందర్భాల్లో ఉన్నారు. కానీ యెహోవా అనేటువంటి పేరు ఎక్కడ ఉందో అక్కడ ఆ పేరు మొత్తము అది తండ్రి అయిన దేవునికి చెందింది అనేటువంటి ఒక దాన్ని ఏమంటారంటే ప్రిజంప్షన్ అంటారు. దాన్ని ముందుగానే ఊహించుకొని దాన్ని మనసులో పెట్టుకొని మన భాషలో చెప్పాలంటే ఆ కళ్ళజోడుతో చూస్తారు వాళ్ళు. కానీ అది తప్పు అనేటువంటి విషయం మనకు అనేక సందర్భాల్లో పాత నిబంధన కాలంలోనే దాంట్లో ఇద్దరు వ్యక్తులు కనపడుతూ ఉంటుంటారు. చూద్దాం, మనం లేఖనాలను పరిశీలన చేద్దాం. వందల లేఖనాలు ఉన్నాయి, చూస్తూ ఉంటాం. ఒక్కొక్కటి one by one by one by one one by one వస్తూ ఉంటూ ఉంటుంది. ఇక్కడ నేను ద్వితీయోపదేశకాండ పాత నిబంధన గ్రంథము ద్వితీయోపదేశకాండ గ్రంథము 10వ అధ్యాయము 17వ వచనం నేను చదువుతున్నాను. ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టనివాడు, లంచము పుచ్చుకొననివాడు అంటున్నాడు. చూడండి ప్రియులారా, మన దేవుడైన ప్రభువు మన దేవుడైన యెహోవా లేదా ఆ రోజు పలుకుతున్నటువంటి మాటలు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీల దేవుడు గురించి, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయన పరమదేవుడు అంటే అర్థం ఏమిటంటే God ఆఫ్ గాడ్స్ అని ఇంగ్లీష్లో రాయబడింది. దాన్ని గ్రేట్ God అని కూడా రాయబడింది. గ్రేట్ God అంటే మహాదేవుడు అని అర్థం. ఆయన మహాదేవుడు అంటే అర్థం ఏంటంటే దేవతలకు దేవుడు, దేవుళ్ళను మించినటువంటి దేవుడు ఆయన అని అర్థం. అది ఎవరికి కొత్త నిబంధనలో ఆ పదప్రయోగం చేయబడిందంటే, కొత్త నిబంధనలో మహాదేవుడు అనేటువంటి పదప్రయోగం ఎవరికి చేయబడిందంటే యేసుక్రీస్తుకు చేయబడింది. దయచేసి కొత్త నిబంధన గ్రంథం తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం నేను చదువుతున్నాను. అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. స్వస్థ బుద్ధి, నీతి, యథార్థత ఇవి ఉండాలి. మనము ఆయన రాకడ కోసం, ఆయన ప్రత్యక్షత కోసం మనము ఎదురు చూస్తూ ఉన్నటువంటి వారమై ఉండాలి అనేటువంటి విషయాన్ని గ్రంథకర్త పౌలు గారు తెలియజేస్తున్నాడు. ఇక్కడ యేసుక్రీస్తును మహాదేవుడు అనేటువంటి విషయాన్ని సంబోధిస్తున్నాడు. ఇది అనేక సందర్భాలు అనేక మంది ఉపయోగించే లేఖనమే, నేనేం కొత్తగా తీయట్లేదు, నేను కూడా ఇది చేయట్లేదు. కానీ వాళ్ళు ఏంటంటే మహాదేవుడు అన్నంత మాత్రాన మహాదేవుడు కాదు, ఆయన తండ్రే మహాదేవుడు, జస్ట్ ఊరక పదప్రయోగం చేశారు. పదప్రయోగాలు చేయరండి. పదప్రయోగం చేయటానికి ఇది చిన్న విషయం కాదు. దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత Christ నందు శరీరంగా నివసించున్నది అన్నాడు కొలస్సా పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో. అది పదప్రయోగం కాదు, ఆయన దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఉంది ఆయనకి. అలాగే రోమా పత్రిక 1వ అధ్యాయం 20వ వచనంలో ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించటం వలన తేటపడుచున్నది అని అంటారు అక్కడ. కాబట్టి దేవత్వం విషయంలో ఆ దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత ఎవరినందు ఉందంటే Christ నందు శరీరంగా నివసించుచున్నది అనేటువంటి విషయాన్ని అక్కడ తెలియజేస్తున్నాడు. క్రొత్త నిబంధనలో మహాదేవుడు అనేటువంటి మాట పదప్రయోగం ఎవరికి చేశారంటే యేసుక్రీస్తుకే చేశారు. పాత నిబంధనలో యెహోవా, యెహోవా అంటే వేరే వ్యక్తి కాదు. పాత నిబంధన యెహోవా కూడా ఆ భాగంలో బహుళత్వంలో యేసుక్రీస్తు కూడా తండ్రితోటి ఈక్వల్గా మరి ఉన్నట్టుగా మనం చూస్తాము. తర్వాత మహాదేవుడు అంటే దేవతలకు పైన దేవుడు అని అర్థం. తర్వాత వచ్చి పరమ ప్రభువు అంటే Lord ఆఫ్ లార్డ్స్ అని ఉపయోగించారు. అలాగే ఇంకా చూడాలంటే పాత నిబంధనలో రాజులకు రాజు అనేటువంటి విషయము అనేక చోట్ల ఉన్నాయి అనే ఆ ఎసెన్స్ అనేక చోట్ల ఉంది. కానీ పాత నిబంధన కాలంలో నెబుకద్నెజరు దానియేలుతో అంటాడు. దానియేలు రాసిన గ్రంథము 2వ అధ్యాయము 47వ వచనం చదువుతున్నాను. మరియు రాజు, ఈ మర్మము బయలుపరచుటకు నీవు సమర్థుడివే, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు రాజును మర్మములు బయలుపరచువాడునై ఉన్నాడని దానియేలుకు ప్రత్యుత్తరమిచ్చెను. దేవతలకు దేవుడని ఒప్పుకున్నాడు, రాజులకు రాజు అని ఒప్పుకున్నాడు. నెబుకద్నెజరు ఎందుకు ఆ మాట అన్నాడు అనేటువంటి విషయాన్ని మరి దానియేలు గ్రంథం చెప్పేటప్పుడు చెప్తాను. చాలా అద్భుతంగా ఉంటుంది దానియేలు గ్రంథం, అందరు చెప్పలేరండి. చరిత్ర ఎక్కువ ఉంటుంది. చరిత్ర గురించి మనం బాగా తెలుసుకుందాం. అయితే ఇప్పుడు దానియేలు గ్రంథంలో నెబుకద్నెజరు ఏమంటున్నాడంటే, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు రాజు అని అంటున్నాడు. ఇవన్నీ కూడా కొత్త నిబంధనలో ఎవరికి చెందుతున్నాయి అని అంటే తండ్రి అయిన దేవునికి చెప్పబడినటువంటి ఉన్నది. మహాదేవుడు అంటే యేసుక్రీస్తు గురించి చెప్పబడింది. అలాగే తండ్రి అయిన దేవునికి కాకుండా యేసుక్రీస్తు ప్రభువారికి కూడా మరి కొత్త నిబంధనలో ఎలా చెప్పారు ఈ పదప్రయోగం, రాజులకు రాజు. ఇప్పుడు మీరు ఎక్కువగా దీన్ని చూడాలంటే కొత్త నిబంధనలో ఎక్కువగా యేసుక్రీస్తు ప్రభువారికే చెప్పబడింది. ఇది చూడండి, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయము 15-16 వచనాలు చదువుతున్నాను. శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలముల యందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. మనుషుల్లో ఎవడను ఆయనను చూడలేదు, ఎవడను చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావము కలిగియుండునుగాక. ఆమేన్ అంటున్నాడు. చూడండి ప్రియులరా, ఇక్కడ కూడా ప్రభువైన యేసుక్రీస్తు గురించినటువంటి లేఖనమే ఇది. ఆయన యుక్త కాలాల్లో ప్రత్యక్షత వస్తూ ఉన్నటువంటి ప్రత్యక్షతలు యేసుక్రీస్తు వారే ప్రత్యక్షతలు ఇస్తూ ఉన్నాడు. ఆయన ఆది నుంచి యుక్త కాలాల్లో ప్రత్యక్షతలు ఇస్తున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు నందుల విశ్వాసంతో నీవు జాగ్రత్తగా ఉండు. ఆయన ప్రత్యక్షమయ్యే రోజున నువ్వు ఆయన ముందు సిగ్గుపడనక్కర్లేని పనివాడుగా ఉండాలని చెప్తూ, మరి యేసుక్రీస్తు ఎడల భయభక్తులు కలిగి ఉండాలని చెప్తున్నటువంటి సందర్భంలో పౌలు గారు తిమోతికి హెచ్చరిక మాటలు జారీ చేస్తున్నాడు. నెక్స్ట్ ఇంకా రాజులకు రాజు, ఆయన రాజులకు రాజు. కొత్త నిబంధనలు ఎక్కువసార్లు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని ఎవరి గురించి చెప్పబడిందంటే యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పబడింది. చూడండి, ప్రకటన గ్రంథం, యోహాను రాసిన ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం చదువుతున్నాను. నమ్మకమైన సాక్షియు మృతుల్లో నుండి ఆది సంభూతుడిగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. చూడండి, ఇక్కడ కూడా భూపతులకు అధిపతి అనేటువంటి పదప్రయోగాన్ని ఉపయోగించాడు గ్రంథకర్త. అంటే దాని అర్థం భూపతులకు అధిపతి, రాజులకు రాజు ఎవరంటే దేవుడు మాత్రమే. ఆయనే రాజులకు రాజుగా ఉండగలడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. తర్వాత ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము 14వ వచనం నేను చదువుతున్నాను. వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందునను తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆ రాజులను జయించును. చూడండి, ఇక్కడ కూడా గొర్రెపిల్ల అంటే మనందరికి బాగా తెలిసినటువంటి విషయమే. గొర్రెపిల్ల అంటే ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఇక్కడ కూడా ఆయన్ని రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని అంటున్నాడు. అలాగే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము మనకి బాగా తెలిసినటువంటి విషయమే. 16వ వచనం చదువుతున్నాను. ఆ రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రం మీదను తొడ మీదను వ్రాయబడిను. ఆయన వస్త్రం మీదను తొడ మీదను రాయబడి, రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును, రాజులకు రాజు ప్రభువులకు, దేవతలకు దేవుడు, రాజులకు రాజు ప్రభువులకు ప్రభు ఎవరంటే ఒక దేవుడు మాత్రమే. ఆ దేవుడిని కొత్త నిబంధనలో అనేక సందర్భాల్లో ఎవరుగా చూపించింది అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారినే చూపిస్తుంది. కాబట్టి మనం ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, నేర్చుకోవాలి ఇవన్నీ కూడా. కాబట్టి ప్రియులారా, అబద్ధ బోధలకు వెళ్ళొద్దు. ఆ పెద్ద ఆయన కూడా తెలుసు ఇది యేసుక్రీస్తుని గురించి చెప్పబడిందని. వారికి ఆ రెండు విధాలుగా ఉండొచ్చు నాకు తెలిసి. వాత వేయబడిన మనస్సాక్షి ఒకటి, రెండవది పైన ఆయన నేర్చుకున్నటువంటి వారి యొక్క గురువు గారు అలా నేర్పించి ఆ గురువు గారే సత్యము, వీరు ఉంటే ఉండొచ్చు. అటువంటి రెండు కూడా ప్రమాదకరమైనటువంటి విషయాలు. అటువంటి ప్రమాదకరమైనటువంటి బోధను మనం ఫాలో కాకూడదని ప్రభు పేరిట మిమ్మల్ని అందరూ హెచ్చరిస్తూ నన్ను నేను కూడా హెచ్చరించుకుంటూ ముగిస్తున్నాను. సకల యుగముల్లో రాజు అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవుడైన యేసుక్రీస్తుకు ఘనతయో మహిమయో యుగ యుగములో కలుగునుగాక. ఆమేన్. God bless.